Hi hello welcome to Mounika vlogs twenty two. Please ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మేము చేపలు తీసుకున్నాము. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఊళ్ళోకి చాలామంది అమ్మడానికి వస్తున్నారు. ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి చాలా ఇప్పుడే తీసుకుంటారు. ఫిష్ కావాలంటే ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ ఇందులో ఉన్నాయి తట్టలో చూడొచ్చు మీరు. ఇక్కడ నాలుగు రకాల చేపలు ఉన్నాయి. వాటి పేర్లు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చిట్టలు చూడండి ఎలా ఆడుకుంటుందో చేపలతో. వద్దని చెప్పినా వినకుండా వాటికి వాటర్ పడుతుంది. ప్రాణంతోనైతే చిన్న చేపలు ఉన్నాయి కానీ పెద్ద అయితే లేవు. అండ్ ఇక నాన్న కట్ చేస్తుండు, చేపలను క్లీన్ చేస్తుండు. ముందుగా రెక్కలు ఇట్లా తీసేసి కట్ చేయాలి కదా, అలా చేస్తుండు. చిట్టితల్లి ఏమో ఇక్కడ కూర్చొని ఆడుకుంటుంది. చూడొచ్చు మీరు ఎలా చేస్తుందో. వద్దని చెప్పినా వినకుండా ఇక్కడనే కూర్చుంది. చేపలు కట్ చేస్తే ప్రతిసారి ఇక్కడనే కూర్చొని అలా చూస్తూ ఆమె ఆడుకుంటుంది. నాన్ననేమో చేపలు కట్ చేస్తుంటాడు. పెద్ద చేప పాము చేప ఏమో అంటారట, దాని పేరు ఒక్కటి తెలుసు. ముందుగా ఏంటంటే ఆనియన్ ఇలా కాల్చిందమ్మ. తర్వాత మెంతులు కొంచెం వేడి చేస్తుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసి తీసింది గ్రైండర్ పట్టడానికి. ఇక్కడ పులుపు పిసుకుతుంది చింతపండు నుంచి. ముందుగానే నానబెట్టుకుంటాం కాబట్టి ఇలా ఈజీగానే అయిపోతుంది. అమ్మ ఇదే విధంగా పులుపు మొత్తం పిసుకుతుంది, చూడొచ్చు మీరు. ముందుగానే మనం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఆల్రెడీ వంట స్టార్ట్ చేసింది అమ్మ, చూడొచ్చు మీరు. ముందుగా ఆయిల్ పోసింది బాండీలో, మీరు చూడొచ్చు. తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేయించుకుంటుంది. కొంచెం వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసింది అమ్మ. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం పచ్చితనం పోయేంత వరకు మంచిగా గోలించుకోవాలి. గోలించిన తర్వాత పసుపు పసుపు వేసుకొని కలుపుతుంది. కలిపిన తర్వాత ముందుగా మనం గ్రైండర్ పట్టుకున్న ధనియా పౌడర్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని అది కూడా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా కుక్ అవ్వాలి. అండ్ కారం ఎంత పడుతుందో, మనకు చేపలు ఎంత ఉన్నాయో దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. దానికి సరిపడా కారం వేసుకుంటుందమ్మ. అండ్ ఒక సైడ్ అన్నం కూడా వేసేస్తున్నాం, రెడీ అవుతుంది అన్నం.
ఎసరు వచ్చింది, బియ్యం వేస్తుంది. అండ్ కారం మంచిగా కలుపుకొని కొంచెం ఆయిల్లో కుక్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు ఇందులో వేసుకోవాలి. చింతపండు పులుపును మళ్ళీ వాటర్ ఎంత అయితే మనం పోయాలనుకుంటామో దానికి సరిపడా వాటర్ వేయాలి. మంచిగా మరిగించాలి. మరిగించిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను వాటిలో వేయాలి. అండ్ కొంచెం ఫ్రైకి కూడా తీస్తుంది కాబట్టి అమ్మ ఆ ఫ్రై పీస్లకు కొంచెం కాట్లు పెట్టి పక్కన పెడుతుంది, ఫ్రై చేయాలనుకున్న చేప పీస్లకి. ఇక్కడ పులుపు బాగా మరిగింది. మరిగిన తర్వాత అన్ని చేపలను తీసుకొని ఒక్కొక్కటిగా పులుపులో వేసుకోవాలి. అండ్ ఒక క్లిప్ మిస్ అయింది, ఆనియన్ కూడా ఇందులో వేసాము గ్రైండర్ పట్టి, ఆ క్లిప్ మిస్ అయింది. పులుపు మంచిగా మరిగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం చేపల్ని కడి ముందుగా కడిగిన చేపల్ని ఇందులో వేసుకోవాలి. మన వాటర్ అందులోనే ఉంటాయి కాబట్టి మళ్ళీ వాటర్ ఎక్కువ పడనీయకుండా అలా వాటర్ మొత్తం పోయేంత వరకు ఆ భాగంలోనే ఉంచి వేసుకోవాలి. అమ్మ ఏ విధంగా అయితే చూపిస్తుందో అదే విధంగా వేసుకోవాలి. అన్ని ముక్కలను సేమ్ అలాగే వేసుకుంటూ ఉండాలి. చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పీసెస్ కూడా ఎక్కువనే వచ్చాయి. చూడొచ్చు, అన్నీ వాటర్ మొత్తం పోయిన తర్వాత అమ్మ ఒక్కొక్క పీస్ని వేస్తుంది కర్రీలో. చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా ఈరోజు కంటే రేపు ఇంకా బాగుంటుంది టేస్ట్. చాపల కూర అంటే చాలా ఇష్టం. చూడండి, ఇలా మొత్తం అన్ని పీసెస్ని ఇలా వేసుకోవాలి. పులుపు మరగక ముందే వేస్తే పులుపు మరిగే టైంలో ముక్క కూడా కొంచెం ఎక్కువ కుక్ అయిపోతుంది. ఒకే రోజు తినలేం కాబట్టి నెక్స్ట్ డే కూడా తింటాం కాబట్టి మళ్ళీ అదంతా ముక్క కొంచెం విరిగిపోయినట్టు ఉంటుంది. ఇలా పులుపు మరిగిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే ముక్క విరగకుండా చాలా బాగుంటుంది. చిటితల్లి చూడండి చపాతీలు ఎలా చేస్తుందో.
బీట్రూట్ డైరెక్ట్ తినడం లేదని నేనే ఇలా చపాతీలో గ్రైండర్ పట్టి కలిపి చేస్తున్నాను. ఈ వీడియో కూడా నేను మీకు పెడతాను ఎలా చేశానని. ఇక్కడ చూడండి, దగ్గరకు వచ్చేసింది. చపాతీ కాలుస్తున్నాం ఇక్కడ. కర్రీ అయిపోయింది. Tasty tasty fish curry. చూడండి పీసులు ఎంత బాగున్నాయో. మనం ఎలా వేసామో అలాగే ఉంటాయి, విరిగిపోకుండా బాగుంటాయి. అండ్ ఒక ఫిష్ ఫ్రై చేసుకుందామని పసుపు, కారం, ఉప్పు, కొంచెం కొంచెం నూనె, ఒక నిమ్మకాయ పిండి ఫిష్కి ముందే కాట్లు పెట్టుకున్నాం. అందుకు మొత్తం మసాలా దానికి పట్టించిన తర్వాత కొంతసేపు మ్యాగ్నెట్ కావాలి కాబట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాము, డీప్ ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత ఫ్రై చేద్దామని పొయ్యి దగ్గర కట్టెలు ఇట్లా పెడుతున్నాను నాన్న, చూడొచ్చు మీరు. వర్షం పడింది కాబట్టి కొంచెం కష్టమే, కట్టెలు పచ్చిగా ఉంటాయి కదా. పెంక వేడైంది, వేడైన తర్వాత ఆయిల్ పోసిండు, ఫ్రై చేసేసినాం. చూడొచ్చు మీరు ఎంత బాగుందో, చాలా బాగా కుదిరింది, చాలా బాగా ఫ్రై అయింది. Please like, share, subscribe my channel. Subscribe చేసుకోండి. అండ్ వీడియో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటా.